హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వ్యూవర్స్కి, పరోక్షంగా చూస్తున్న వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో కూడా ఈ సంవత్సరము అద్భుతమైన రాజయోగం కలగాలంటే ఎలాంటి ప్రక్రియ రెమెడీ చేయాలి, అద్భుతమైన రెమెడీని ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ వీడియోని మీరు చేసేదానికి మూడు రోజులు ముందుగానే వెళ్తాం కాబట్టి మీరు దానికి సంబంధించిన ఇవన్నీ కూడా మీరు తెచ్చుకోవచ్చు. అయితే మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తారీఖు ఇది కంపల్సరీగా మనం చేయాలి. ఒకటి అంటే సోమవారం వస్తాను మనకి, కాబట్టి ఈ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క ప్రక్రియని మీరు చేయాల్సి ఉంటుంది. దీనికి మీకు కావాల్సింది ఒక రూపాయి రాగి నాణ్యం, రూపాయి నాణ్యము, పాత నాణ్యం కావాలి మీకు. ఎందుకంటే మనకు రూపాయి నాణ్యాలు ఉంటాయి, స్టీల్ కాకుండా మనకు వేరే కలర్ నేను చూపిస్తాను వీడియోలో, అలాంటి నాణ్యాన్ని మీరు ఒకటి తెచ్చుకోవాలి. దానికి ముందు కొద్దిగా ఎర్ర చందనము, ఎందుకంటే సుగంధభరితమైనటువంటి ఎర్ర చందనము మీరు తెచ్చుకోవాలి. ఈ రెండు మీరు సండే అనమాట, సండే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. సండే తెచ్చుకునేసి సోమవారం ప్రక్రియ చేయాలి. కాబట్టి ఎప్పుడైతే మీరు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఉదయమే సోమవారము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, దీనికి మనము సంఖ్యాశాస్త్ర ప్రకారం మనం చూసినప్పుడు టోటల్గా మనము ఈ సంఖ్యాశాస్త్రం చూసినప్పుడు ఒకటి అనే సంఖ్య మనకి ఏర్పడుతుంది. ఆ ఒకటి అంటే one plus one plus two plus zero plus two plus two four. కాబట్టి దీన్ని మనం కూడినప్పుడు మనకు ఒకటి అనేది న్యూమరాలజీ పరంగా వస్తుంది. ఈ ఒకటి అనేది అదృష్ట సంఖ్య కాకుండా సూర్యునికి సంబంధించిన సంఖ్య అన్నమాట. నెంబర్ వన్గా ఉండాలి, మనం ప్రధానంగా నెంబర్ వన్గా ఉండాలి అనే యొక్క సంకేతాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా మనకు సంపద రావాలన్నా, ఆరోగ్యం రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా సూర్యుడు ప్రధాన దాత. సూర్యుడు లేకుండా పోతే మనకి ప్రకృతి సంపద అనేది సృష్టించబడదు. కాబట్టి ఈ సూర్యునికి సంబంధించినటువంటి ఈ ఒకే ఒక్క రూపాయి బిళ్ళతో, పాత రూపాయి నాణ్యము ఒకే ఒక్క రూపాయి బిళ్ళతో మీరు ఏం చేస్తారంటే ప్రక్రియ చేయండి. దానికంటే ముందు ఒకటో తారీఖు ఉదయమే మీరు స్నానం ముగించుకోవాలి. స్నానం కంపల్సరీ చేయాలి. స్నానం చేసిన తర్వాత కొత్త బట్ట ఉంటే కొత్త బట్ట ధరించండి, లేదంటే పరిశుభ్రమైన వస్త్రాలు ఏదైతే ఉందో ఆ వస్త్రాలు ధరించి ఆ రూపాయిన ఆ స్నానం చేసే దాంట్లో మీరు ఏం చేయాలి అంటే కొద్దిగా ఎర్రచందనం వేసి స్నానం చేయాలి. స్నానం తర్వాత మీరు ధరించి ఆ వస్త్రాలు ధరించి మీరు స్నానం ముగించుకొచ్చిన తర్వాత అద్దం ముందు మీరు ఏదైతే రూపాయి నాణ్యాన్ని తెచ్చుకున్నారో ఆ రూపాయి నాణ్యాన్ని మీ అరచేతిలో పెట్టుకోండి. పెట్టుకునేసి అద్దం ముందు ఒకసారి మీ ప్రతిబింబాన్ని చూసి హాయ్ అని చెప్పండి. నేను సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఐశ్వర్యంగా ఉన్నాను అని చెప్పేసి ఒకసారి హాయ్ అని ఒక సింబల్ ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ అద్దంలో చెప్పండి. ఈ రోజు నుంచి ఒకటో తారీఖు ఈ ప్రక్రియ నేను చేస్తూ ఉన్నాను. మీ సంకల్పం మీరు కంపల్సరీగా చేయాలి, ఇది ఖచ్చితంగా చేయాలి. అప్పుడే మీకు రాజయోగం కలిగి మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక మార్గాల ద్వారా మీకు అదృష్టవంతులవుతారు. కాబట్టి ఆ సంకల్పం చేయాలి. ఏమి ఈ సంవత్సరం అంటే ఈ ఒకటో తారీఖు నుంచి ఈ ప్రక్రియ చేసే దానివల్ల నా జీవితంలో అనేక అవకాశ మార్గాలు వస్తాయి. నేను ఇక మా ఈ పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం నాకు అదృష్టయోగం ఎక్కువ ఉంటుంది అని మీరు సంకల్పం చేసి ఆ రూపాయి నాణ్యాన్ని మీరు ఏం చేస్తారంటే దాన్ని తీసుకొచ్చేయాలి. బయట తీసుకొచ్చిందను నిర్జీవమైన ప్రదేశంలో ఈ ప్రక్రియ అంతా మీరు ఆరున్నర ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల్లోకి ఫినిష్ చేసేయాలి. అటు తర్వాత మీరు ఆ నాణ్యాన్ని తీసుకుని వచ్చి నిర్జీవమైన ప్రదేశంలో, మనకు ఏరియా ఉంటుంది కదా, భూమి ఏరియా ఉంటుంది, నిర్జీవమైన ప్రదేశంలో గోతి తీసి దాంతో మీరు పాతి పెట్టేయాలి. గోతి తీసి ఒక ఇంచో మూడు ఇంచులు గోతి తీసి దాంతో పాతి పెట్టేయాలి. కాబట్టి మీరు దీనికేమో పెద్ద ప్రయోగం చేయాల్సింది లేదు. ఎంత కావాల్సి వస్తుంది, ఒకటిన్నర ఇంచు రెండు ఇంచులు. కాబట్టి మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ భూమిలో ఒక ఇంచు జాగా ఉంటే కూడా చాలు, ఆ ఇంటి జాగాలో మీరు దాన్ని పూడ్చిపెట్టేయండి. ఎందుకు పూడ్చి పెట్టాలి అనే విషయానికి వస్తే, ఎందుకంటే ఈ పాత నాణ్యంలో మనకు పంచధాతువులు ఉంటాయి. రాగి, ఇనుము, తగరము, సీసము, వెండి, బంగారు, ఈ ధాతువులు ఉంటాయి. కాబట్టి ఆ ధాతువుల్ని మీరు భూదేవికి సమర్పిస్తున్నారు. అది ఎలాంటిది? ఇది సూర్యునికి ఇష్టమైనటువంటి నెంబర్ని మీరు భూదేవి సమర్ సమర్పిస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఈ ప్రకృతి మీకు, ఎందుకంటే మనకు సంపద రావాలంటే ప్రకృతి రావాలి. కాబట్టి ఈ సంవత్సరం అంతా మీకు ప్రకృతి పరంగా కావచ్చు, సమాజ పరంగా కావచ్చు, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, అన్ని అదృష్ట యోగం కలిగి మీకు కుబేరుని యొక్క ధన సంపద మీ ఇంట్లోకి, మీ యొక్క జీవితంలో ప్రవేశిస్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ ప్రక్రియని ప్రతి ఒక్కరు కూడా ఈ ఒకటి పాటించండి. ఈ సంవత్సరం అంతా కూడా అదృష్ట రాజయోగాన్ని మీరు అఖండ రాజయోగాన్ని పొందాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటూ మరొకసారి మీకందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. Me Ramamurthy.